కొడవలూరు మండలం కమ్మపాలెం, చంద్రశేఖరపురం, సంజీవనగర్, పెయ్యలపాలెం గ్రామాల్లో టీడీపీ సీనియర్ నాయకులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. స్థానిక యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సంజీవనగర్ గ్రామంలో వైసీపీ పార్టీకి చెందిన 30 మంది కార్యకర్తలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా టీడీపీ కండువాలు కప్పించుకుని టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, నేను నియోజకవర్గంలో పెత్తనం చేయడానికి రాలేదని, ప్రజలకు నిస్వార్థ సేవలు చేయడం కోసమే ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగిందని, రాజకీయ నాయకులంటే ప్రజల సమస్యలను తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం చేయడమేనని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
గెలిపించుకుంటే మళ్ళీ మన కోవూరు నియోజకవర్గం మరో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలలో కోవూరు లోపల ఉండేటటువంటి ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే యువతకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను, జనవరి 5వ తేదీ జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఏకైక రాజధానిగా, అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో అన్ని రాష్ట్రాల్లో ఉండే రాజధానుల కంటే ధీటైన రాజధానిగా అమరావతి మళ్ళీ మనకి ఉండాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మన కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేస్తాను, వివాద రహిత నియోజకవర్గాన్ని చేస్తానని చెప్పి, ఏంటంటే గత 5 సంవత్సరాలు పంచాయతీ నిధుల నుంచి కనీసం పంచాయతీ తీర్మానాలు కూడా లేకుండా ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్పంచులకి కనీసం ఉత్సవ విగ్రహాలు కూడా, ఉత్సవ విగ్రహాలకు ఉన్నటువంటి అధికారాలు కూడా లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపకపోతే రాబోయే 2 సంవత్సరాలైనా కానీ ఏ విధంగా కూడా ఉపయోగించాలో తెలియక అభివృద్ధి పడకేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పంచాయతీ వ్యవస్థని
ఈ కమ్మపాలెంలో నన్ను ఇంత ఆదరంగా, అభిమానంగా, ఘనంగా స్వాగతం పలికిన సోదర సోదరీమణులకి, కమ్మపాలెం గ్రామ ప్రజలకి నా వందనాలు. ముందుగా మీరందరూ నన్ను క్షమించాలి కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు. ఎందుకంటే మీలాగే ఇంట్లో చాలామంది టైం తెలుసుకోకుండా వచ్చేసారు. వాళ్ళని పంపించి రావడానికి కొంచెం లేట్ అయింది. అందరూ నన్ను క్షమించండి ఎండలో మిమ్మల్ని నిరీక్షింపజేసినందుకు.
అదేవిధంగా నేను ఉమ్మడి ఎమ్మెల్యే, మీరు మీ ఆడపడుచును అనుకొని నన్ను ఆశీర్వదించాలని, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. ఆయన్ని కూడా ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవచ్చు, పల్లెలు పట్టణాలు మార్చుకోవచ్చు. ఏ పల్లికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, వాళ్ళకి నీళ్లు లేవని, రోడ్లు సరిగా లేవని, డ్రైనేజ్ సిస్టమ్ లేదని, లైట్లు కూడా లేవు కొన్ని కొన్ని దగ్గరలో. మీ మీ ఊర్లు సంగతి అటుంచితే కోవూరు టౌన్లో కూడా బల్బులు లేకుండా చాలా పోల్స్ అలాగే మిగిలిపోయినాయి. అవి కాలిపోతే మళ్ళీ తిరిగి వేసే నాథుడు కూడా లేడు. సో అలాంటి పాలన మనకు.